ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని, అందరూ కూడా సంతోషంగా క్షేమంగా ఆయురారోగ్యాలతో ఉండాలి అని మీ తరపున అమ్మవారిని నేను కూడా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో Ammavari pilupu ద్వారా మనకు అందబోయేటువంటి సందేశం ఏమిటి అంటే, బిడ్డ తొందరపడి నెట్టివేయకమ్మా, నీ జీవితంలో సరికొత్త ప్రయాణం మొదలు కాబోతుంది అని తెలుసుకో. మరి నీ జీవితంలో ఒక వ్యక్తి రాకతో మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి అన్ని సంతోషాలను కూడా నీవు ముందు ముందు రోజుల్లో పొందబోతున్నావు అని అంటున్నారండి. మరి అమ్మవారు ఈ యొక్క సందేశంలో ఉండేటువంటి పరమార్థం ఏమిటో మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందామండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు అమ్మవారి యొక్క సందేశం గురించి తెలుసుకుందాం. మరి ఇంతకీ ఈరోజు మనకు ఆ తల్లి ఏం చెప్పబోతున్నారు ఈ యొక్క సందేశం ద్వారా మనలో ఉండేటువంటి, అంటే అసలు ఆ తల్లి ఏం మనకు ఏం ఉద్దేశించి ఇవన్నీ కూడా ఈ యొక్క రోజున ఈ సందేశం ద్వారా మన యొక్క మనసును అంతా కూడా ప్రశాంతంగా ఉంచబోతున్నారో తెలుసుకుందామండి. అయితే రేపటి రోజున నీ యొక్క జీవితంలో సరికొత్త ప్రయాణం అయితే మొదలు కాబోతుంది. ఇన్ని రోజులు నీవు పడినటువంటి వేదన, నీ యొక్క కష్టము అటువంటివి అన్నీ కూడా ఒక్క పెట్టు అంటే నీవు పెట్టినటువంటి ఒక్క ఒక్క చిన్న మాటగా తుడిచి పెట్టుకోబోతున్నాయి. మరి ఇంతకీ ఏమిటి అలా ఆలోచిస్తూ ఉంటున్నావు తల్లి అని చెప్తూ ఉంటున్నావు కదా, నిజమా కాదా అని సందేహంలో ఉన్నావు. నేను చెప్పింది అక్షరాల సత్యం. నీ జీవితంలో సరికొత్త ప్రయాణంలా రేపటి రోజు నుండి మొదలవు కాబోతుంది. అది కూడా రేపటి నుండే. నీ జీవితంలో ఒక వ్యక్తి రాకతో నీవు ఏదైతే సంతోషాన్ని పొందాలి అని చెప్పి అనుకుంటున్నావో ఆ యొక్క సంతోషాన్ని తప్పకుండా పొందబోతున్నావు. అది ఏ రూపంలోనైనా కావచ్చు. అంటే నేను నీ దగ్గరకు రాలేటువంటి పరిస్థితులు కావచ్చు, లేదంటే నీకు ఏదో ఒక విధంగా ఆ యొక్క వ్యక్తి రాకతో, లేదంటే ఎవరో ఒక రూపాన్ని నీకైతే తగినటువంటి సహాయాన్ని అందిస్తున్నాను. నీ జీవితంలో సరికొత్త ప్రయాణాన్ని తప్పకుండా నీవు ప్రారంభించబోతున్నావు అని మరీ మరీ చెప్పడానికి కలిగినటువంటి కారణం ఏమిటో తెలుసా? మరి మొదటి నుండి నీవు అన్ని పనుల్లో కూడా నీ యొక్క పనుల్లో నీవు నిమగ్నమై ఉంటావు. ప్రత్యేకమైనటువంటి మంచి ఆకర్షణీయమైనటువంటి రూపంతో ఉండడమే కాకుండా నలుగురితోనూ కూడా మంచి మనుషుల్ని వెతుక్కుంటావు. అటువంటి నీకు అటువంటి మంచి మనసు కలిగినటువంటి సరికొత్త ప్రయాణాన్ని అర్థం ఏమిటో చెప్తాను విను. చాలా రోజుల నుండి నీవు వివాహానికి సంబంధించినటువంటి చర్చలు కావచ్చు, లేదంటే నీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి శుభవార్త కావచ్చు. దేనికోసం అయితే నీవు ఎదురు చూస్తూ ఉన్నావో దాని గురించి నీకు ఒక శుభవార్తను అయితే రేపటి రోజున అందివ్వబోతున్నాను. అలాగే నిన్ను అభిమానించేటువంటి కొంతమంది వ్యక్తులు నీ దగ్గరకు రాబోతున్నారు. ఆ వ్యక్తి ద్వారా నీ యొక్క జీవితము అనేది ఎన్నో రకాలుగా మలుపు అనేది తిరగబోతుంది. చూడు, నీవు నీ యొక్క జీవితం మీద దృష్టి పెట్టవు. మంచి జీవితాన్ని చాలా రోజుల తర్వాత పొందబోతున్నావు. అది ఎందుకో తెలుసా? నీవు పడినటువంటి కష్టము ఏది కూడా వృధా పోలేదు. నీవు అన్ని విధాలుగా కూడా మంచి జీవితాన్నే పొందబోతున్నావు. నిజంగా ఈరోజు నీ తల్లిని చెప్తున్నటువంటి ఈ మాటలను మరీ మరీ ఎందుకు చెప్తున్నాను అంటే, ఎవరైతే ఆ తల్లి బిడ్డలో భక్తులో భక్తురాలో తెలియదు కానివ్వండి, ఎంతగా ఆలోచిస్తూ ఎంతగా బాధపడుతూ ఉన్నారో తెలియదు కానీ వారి యొక్క అంటే ఈ రూపంలో ఆ తల్లి ఇచ్చినటువంటి సందేశం నిజంగా ఈరోజు మంచి ధైర్యాన్ని ఇస్తుందనే చెప్పుకోవాలి. అయితే గడిచినటువంటి కొన్ని సంవత్సరాలుగా ఎన్నెన్నో కష్టాలు, ఎన్నెన్నో సమస్యలు ఇటువంటివి అన్నీ కూడా కట్టుకొని ఉన్నాయి. అవన్నీ కూడా ఒక్క పెట్టుబడి అంటే ఒక్క పెట్టినటువంటి రేపటి రోజున ఎగిరిపోబోతున్నాయి. నీ జీవితంలో స్నేహపూర్వకంగా మాట్లాడేటువంటి వ్యక్తులు రేపటి రోజున నీకు పరిచయం కాబోతున్నారు. వారితో నీవు ఎన్నో రకాల విషయాలను పంచుకుంటావు. నీ యొక్క జీవితాన్ని అమితంగా ఇష్టపడేటువంటి వ్యక్తులు కొంతమంది, ముఖ్యంగా దైవ నిర్ణయాన్ని, విధిని చాలా బలంగా నమ్మేటువంటి వ్యక్తివి నీవు. నీ యొక్క మాటకు, నీ యొక్క ప్రవర్తనకు అన్ని విధాలుగా సరైనటువంటి మంచి బంధము అయితే నీ యొక్క జీవితంలోకి రాబోతుంది. ఇక అలాగే నీకు ఎంతైతే అంటే నీవు దేని గురించి అయితే అన్ని రకాలుగా ఆలోచనలు కలిగి ఉన్నావో అదే విధమైనటువంటి ఆలోచనలతోనూ నీ యొక్క జీవితంలో అన్ని రకాలుగా నిన్ను సంతోషపెట్టేటువంటి ఒక మంచి బంధము నిన్ను పలకరించబోతుంది. నీ యొక్క ఇష్ట ఇష్టాలను గౌరవించడంతో పాటుగా నీ యొక్క ప్రతి మాటలో కూడా వారి యొక్క మాటను నీవు ఏ విధంగా అయితే ఎదుటి వ్యక్తులను గౌరవిస్తావో, ఏ విధంగా అయితే ప్రేమను కోరుకుంటున్నావో అంతే విధంగా నీతో మనస్ఫూర్తిగా నీ యొక్క జీవితంలోకి నీవు ఆహ్వానిస్తే ఒక మంచి బంధం రేపటి రోజున నిన్ను పలకరించడానికి సిద్ధంగా ఉంది. ఇక అలాగే నీ యొక్క ఆలోచన విధానము కూడా చాలా ఉన్నతంగా ఉంటుంది. చక్కటి రూపంతో నీ యొక్క జీవిత భాగస్వామిని ఏదైతే నీవు కావాలని చెప్పి కోరుకుంటూ ఉంటున్నావో అదే జీవిత భాగస్వామిని రేపటి రోజున కలవబోతున్నావు అనేటువంటి మాట కూడా నీకు చెప్పుకోవచ్చు. ఇక అలాగే నీకు నచ్చినటువంటి ఆ వ్యక్తి రేపటి రోజున నిన్ను పలకరించబోతున్నారు. ఆ వ్యక్తి ద్వారా నీవు పడినటువంటి కష్టాలు, సమస్యలు ఇటువంటివన్నీ కూడా ముగింపు పలుకుతాయా, నిజమేనా తల్లి అని నీవు అనుకోవచ్చు. అంటే ఒక బంధంతో మాకు ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయా అని చెప్పి నువ్వు అనుకోవచ్చు, అనుమానించవచ్చు. మరి నీ యొక్క జీవితంలో ఏ విధంగా రాసి పెట్టి ఉంటుందో అలాగే జరుగుతుంది కదా. కాబట్టి మనకు ఇప్పుడు ఏ విధమైనటువంటి అంటే ఒక వ్యక్తి ద్వారా ఒక సహాయం అనుకో, సహాయమే పొందినటువంటి తరువాత ఆ యొక్క జీవితానికి సరిపడా సమస్యలు, కష్టాలు అన్నీ కూడా ఉన్నాయి అనుకోండి. ఆ వ్యక్తి ద్వారా నచ్చినటువంటి సహాయము ద్వారా ఏదైనా కానీ జరగవచ్చు కదా. ఆ యొక్క భగవంతుడు నిర్ణయం నిర్ణయించినటువంటి నిర్ణయం మనం భావించాలి. కాబట్టి ఎప్పుడు ఏ క్షణం ఎవరి జీవితం ఏ విధంగా మలుపు తిరుగుతుంది అనేది కూడా ఎవరు కూడా ఊహించినటువంటి అదృష్టము అనేది ఎలా తలుపు తట్టబోతుంది అనేది మనం ఎప్పుడూ కూడా చెప్పలేనటువంటి మాట కాబట్టి నీవు ఇన్ని రోజులు కూడా పడినటువంటి కష్టానికి మంచి ప్రతిఫలము అనేది ఆ యొక్క భగవంతుడు రాసిపెట్టి ఉంచాడు. అలాగే నీ యొక్క జీవితం మునుముందు రోజుల్లో ఇంకా ఆనందంగా సాఫీగా సాగిపోబోతుంది. నీ గురించి నీవు ఆలోచించుకుంటూ నలుగురి గురించి ఆలోచించేటువంటి మంచి మనసు నీది కాబట్టే నీకు అంతా కూడా మునుముందు రోజుల్లో కూడా మంచే జరగబోతుంది. కాబట్టి నీవు ఈ రోజు ఈ సందేశంలో చెప్పినటువంటి మాటలను అనుమానించవద్దు. అలాగే నాపై సందేహము అసలు పడవద్దు బిడ్డ తల్లి.
ఏం చేసినా కూడా అంతా నీ మంచికే చెయ్యాలి అని చూస్తున్నాను కదా. నీ యొక్క కుటుంబ బాధ్యతలు అలాగే నీవు తప్పకుండా నిర్వర్తించేటువంటి రోజు కూడా రాబోతుంది. చాలా రోజుల నుండి ఇది కూడా అడిగావు కదా తల్లి, నా యొక్క కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలను కూడా తొలగించు అని చెప్పి. కాబట్టి నీ యొక్క జీవితంలో వచ్చినటువంటి మార్పులు కూడా అతి త్వరలోనే నీవు చూస్తావు. నీ జీవితంలో ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు జరిగి ఉండవచ్చు, నీవు అనుభవించి ఉండవచ్చు. కుటుంబమే ప్రాణంగా బ్రతికినటువంటి నీకు ఇప్పుడు నీవు ఎదురయ్యేటువంటి తిరుగులేనటువంటి జీవితము అనేది రాబోతుంది. నీ జీవితంలోకి ఆ సరికొత్త వ్యక్తి వచ్చిన తరువాత నీవు ఎంతో మారిపోతావు. నీ యొక్క జీవితము అంతా కూడా మారిపోతుంది. అలాగే నీకు ఏ విధమైనటువంటి సమస్య అయినా కూడా మునుముందు రోజుల్లో పలకరించవు. ఒకవేళ పలకరించినా కానీ ఆ యొక్క సమస్యలు అన్నీ కూడా తేలికపాటివే. ఇక ఇన్నిసార్లు శాశ్వతమయ్యేటువంటి కొన్ని మంచి పనులు కూడా నీవు చేసి చిరకాలం కూడా నలుగురిలో మంచివాడిగా మంచిదానిగా పొందాలి అని అవి ఏంటో నీకు తెలుసా తల్లి? చెప్పేటువంటి మాటలు చెప్పినటువంటి పనులు పెద్దగా ఉండవు. అది అంతా కూడా సాటి కాదు. ఎవరికి ఏదైనా నీ వంతుగా సహాయం చేయడము, అలాగే మూగజీవులకు నీ వంతుగా ఏదైనా కానీ వారికి అంటే సహాయార్థము ఏదైనా కానీ చేసి చేయించుకుంటకుండా వాటిని కావాల్సినటువంటి ఆహారాన్ని పెట్టము. ఇటువంటివి అన్నీ కూడా చాలా చిన్న చిన్న పనులే కానీ నీవు వీలు కుదిరినప్పుడు మాత్రమే చేయి. అలాగే ఒక్కొక్కసారి నీకు వీలు కుదరకపోయినా కూడా పేదవారికి మాత్రం నీ వంతులో నీకున్నంతలో తప్పకుండా ఏదో ఒక సహాయాన్ని చేస్తూ ఉండు. అలా ఆ యొక్క తాలూకా పుణ్యము అంతా కూడా నీకు నీకు కుటుంబ సభ్యులకే లభిస్తుంది. కాబట్టి నీవు ఏ విధమైనటువంటి పనులు చేయడానికి ఎప్పుడూ కూడా ముందుండాలి అని చెప్పి నేను అన్ని రకాలుగా నిన్ను ఉద్వేగపరుస్తూ ఉంటాను. నీ యొక్క జీవితం నీకు ఎన్నో గుణపాఠాలను నేర్పిస్తుంది. అందుకే ఇటువంటి సమస్యలు వస్తే ఎలా తట్టుకోవాలి, సంతోషంగా ఉండాలి, ఇన్ని ఇటువంటివి అన్నీ కూడా ఇప్పుడు నీకు పూర్తిగా అర్థమయ్యాయి. కాబట్టి ఇక నుండి నీవు నీ యొక్క జీవితంలో వచ్చినటువంటి సమస్య ఏదైనా కానీ, కష్టం ఏదైనా కానీ చూసి పారిపోవద్దు. అలాగే నీకు ఏ విధమైనటువంటి అనుభూతి చెందుతుంది కాబట్టి ఈ యొక్క సమస్య వస్తే ఎలా ఉండాలి, అలాగే ఈ యొక్క కష్టం వస్తే ఏ విధంగా నడుచుకోవాలి అనేటువంటి ఒక మంచి జ్ఞానము అనేది నీకు అర్థమవుతుంది. కొన్ని గుణపాఠాలు నేర్పినటువంటి వ్యక్తులు కూడా నీకు అన్ని విధాలుగా నీ యొక్క జీవితంలోకి ప్రవేశించి ఎవరు కూడా ఎలా ప్రవర్తించారు అనేది కూడా నీకు బాగా తెలుసు. కాబట్టి ఎవరితో ఎలా నడుచుకోవాలి, ఎవరితో ఏ విధంగా మాట్లాడాలి, ఇటువంటివి అన్నీ కూడా నేర్పరితనము లేదు కదా. ఈ అలాగే నీకు తెలియకుండానే లేవు, ఇవన్నీ కూడా నీకు ప్రతి ఒక్కటి కూడా తెలుసు. నీ యొక్క పని నీవు చేసుకుంటూ నిశ్శబ్దంగా వెళ్ళిపోవడం కూడా అవతలి వారికి ఆ యొక్క తప్పులాగానే అలాగే అహంకారం ఉన్నట్లుగానే వారు భావిస్తూ ఉంటారు. కాబట్టి ఇటువంటివి అన్నీ కూడా నీవు పట్టించుకోవద్దు, సైలెంట్గా ఉండు. అవతల వ్యక్తులకు బాగా నచ్చు ఉండాలి అని చెప్పి ఏమీ కూడా లేనటువంటి అవసరం ఏది కూడా లేదు కదా. నీవు నీవేంటో నీకు తెలుసు. నీవు నచ్చిన విధంగా నీవు ఉంటే చాలు, నీకు కుటుంబ సభ్యులకు నచ్చితే చాలు, అలాగే నీ యొక్క మనసుకు నీవు నచ్చితే చాలు. కాబట్టి ఆ వ్యక్తిగత జీవితంలో ఎవరైనా కానీ నీకు మేలు ఏలు నీ యొక్క అంటే నీ యొక్క వ్యక్తిగత జీవితంలో ఎవరైనా వేలు పెట్టినట్లయితే వారి యొక్క అహంకారాన్ని గురి కాకుండా మరొక కోణంలో కూడా నీవు ఆలోచించు. అంటే నీ యొక్క అభిప్రాయానికి వారు ఏదైనా కానీ కొంచెమైనా కానీ కీడు తలపెట్టాలి అని చూస్తే మాత్రం వారి సైడ్ చూసి కాసేపు నువ్వు అదే వారికి పెద్ద బహుమానం కావాలి, ఇక అదే వారికి ఒక పెద్ద గుణపాఠం కావాలి. అదే నీవు వారితో జీవితంలో మరలా మరలా నీ ముఖం చూసి నిన్ను ఏడిపించాలి అని చెప్పి కూడా అనుకోకూడదు. అలా అక్కడి నుండి వెళ్ళిపోవడం అనేది నీవు ఉత్తమమైనటువంటి పనిగా పెట్టుకొని అటువంటి వ్యక్తుల దగ్గర కొంచెం దృఢంగా ఉండు. అలాగే నీకు కుటుంబ సభ్యులతో ఏ సమస్య వచ్చినా కానీ నీవు పెద్దగా వహించు, అంటే ఇంటి పెద్దగా వహించు. వయసులో చిన్నప్పటి నుండి కూడా చిన్నగా ఉన్నట్టప్పటి నుండి కూడా కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అన్నీ కూడా నీ భుజం మీదే వేసుకొని నడుపుతూ, అలాగే నీ యొక్క మనసులో నీవు ప్రతిరోజు కూడా మాట్లాడేటువంటి ప్రయత్నం చెయ్యి. నిన్ను నీవు నమ్ముకో, మనసు చెప్పేటువంటి ప్రతి మాటను కూడా విను. అలాగే ఈ విధంగా నీవు కనుక ప్రవర్తించినట్లయితే మునుముందు రోజుల్లో నీ యొక్క జీవితము అనేది సరికొత్త ప్రయాణంగా మారుతుంది. అలాగే నీవు పొందాలి అనుకున్నటువంటి ప్రతి సంతోషాన్ని కూడా అతి కొద్ది రోజుల్లోనే పొందబోతున్నావు. నీ యొక్క జీవితంలో నీవు చూడవలసినటువంటి అన్ని అదృష్టాలు కూడా ఒక్కొక్కటిగా చూస్తావు. ఇలా ఒక కొత్త వ్యక్తి వలన నీ యొక్క జీవితము అనేది కాస్తో కూస్తో ఊహించినటువంటి మార్పు చిన్నపాటి అలజడులతో అయితే జరగబోతున్నాయి. అయితే ఆ యొక్క మార్పులు అన్నీ కూడా అనుభవాలను అన్నిటినీ కూడా నీ యొక్క జీవితంలో భవిష్యత్తుకు బలమైనటువంటి పదునులాగా భావించు. అలాగే నీవు కొన్ని గుణపాఠాలను పాఠాలను కూడా నేర్చుకో. విజయాన్ని నీ యొక్క లక్ష్యంగా చేసుకో. మానసికంగా దెబ్బతీయడము అలాగే నిన్ను బాధ పెట్టేటువంటి వారిని ఏదైనా కానీ గుర్తు చేసుకుంటూ ఉండు. వారి వల్ల నీ యొక్క ఎదుగుదల అనేది మరింత అధికంగా ఉంటుంది. తాత్కాలికంగా నిన్ను ఇబ్బందులు పెట్టాలి అని చెప్పి చూసినటువంటి వారి సంగతి నేను చూసుకుంటాను కదా. నీ యొక్క జీవితాన్ని ఆనందింపభరితం చేసుకోవడానికి ప్రతి నిత్యము కూడా నీవు దైవనామస్మరణతో గడుపుతూ ఉండు బిడ్డ. అలాగే నీ యొక్క జీవితంలో జరిగినటువంటి గతంలో నేర్చుకున్నటువంటి గుణపాఠాలు అన్నీ కూడా ఊహకు తెచ్చుకుంటూ ఉండు. అవి నీకు ఒక కొత్త నూతన ఉత్తేజంతో పాటు మరిన్ని అనుభవాలను అలాగే మరిన్ని గుణపాఠాలను నేర్పించి నీ యొక్క జీవితంలో మునుముందుకు తీసుకువెళ్ళడానికి బాగా ఉపయోగపడతాయి. మరి ఇక నీ యొక్క జీవితము అనేది ఆనందంగా అద్భుతంగా మార్చబోయేటువంటి ఈ తల్లి మాటలను ఈరోజు నీకు చెప్పినటువంటి ఈ యొక్క సందేశంలో బాగా నీకు నచ్చింది అని అనుకుంటున్నాను. మరి తెలుసుకున్నారు కదండి ఈరోజు అమ్మవారి యొక్క సందేశం. తిరిగి మళ్ళా మరొక చక్కని అమ్మవారి యొక్క సందేశంతో కలుసుకుందాం. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జై దుర్గా భవాని.